Hi friends, welcome to my channel. Friends, గత రెండు రోజులుగా మా ఊరికి ఫుల్ వర్షమే, ఓన్లీ రాత్రి మాత్రమే వస్తుంది. నేను ముందు వీడియోలో చెప్పినట్టుగా మా రాయలసీమలోని కడప జిల్లాలో వర్షం లేదని ఎన్నో వీడియోల్లో చెప్పాను. ఆ వీడియోల ఫలితమేమో వర్షం అయితే బీభత్సంగా వస్తుంది రెండు రోజుల నుంచి, ఓన్లీ రాత్రి మాత్రమే. చూడండి, ఈ ఒక రెండు రోజుల ముందు పడిన వర్షానికి అయితే వంకరాలే, ఈ రాత్రి పడిన వర్షానికి అయితే వంక వచ్చింది. ఏం వాన, ఏం వాన, ఇంకా ఫుల్గా ఉంది. పైన చూడండి ఎంత ఉందో మేఘము, అది కూడా వస్తుంది ఈరోజు లోపల. ఇలాంటి కట్టలు అటుపక్క చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ నిండి ఇప్పుడు వచ్చాయి నీళ్ళు. లేదంటే ఇట్లా కట్టలు లేకుంటే మటుకు ఇంకా పెద్దగా వచ్చేది వంక. ఎనీవే, నేను ముందు చెప్పిన వీడియోలలో వర్షం రాలేదు అన్నాను, బట్ ఆ దేవుడు కరుణించి వర్షం అయితే రెండు రోజుల నుంచి ఫుల్గా బీభత్సంగా వస్తుంది. ఇంకా ఇక్కడున్న భూములు కూడా మంచి పదునైనాయి. ఇంకా మినుము కానీ శనగ, నువ్వు అట్లా ప్రతి పంట ఏదైనా ఎత్తుకోవచ్చు. ఈ సంవత్సరం మటుకు ఫుల్ హ్యాపీ రెండు వేల ఇరవై నాలుగు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. టేక్ కేర్, బాబాయ్.